ఎలక్షన్ ముందు ఇంకో మాట కూడా చెప్పా, తెనాలి శ్రావణ్ కుమార్ గారు 30,000 మెజారిటీతో, నేను 3 లక్షల పైన మెజారిటీతో గెలవబోతున్నామని. ఆ విధంగా గెలిపించినటువంటి నిరంతరం మా వెంట ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్లకు, అనంత శక్తి స్వరూపులైనటువంటి తెలుగింటి ఆడపడుచులకు, వేదికను అలంకరించినటువంటి నాయకులకు, బీజేపీ బ్రహ్మయ్య గారికి, జనసేన విజయశేఖర్ గారికి, మీ ప్రియతమ నేత అయినటువంటి తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, పాత్రికేయులకు అందరికీ కూడా ధన్యవాదాలు. అందరూ చెప్పారు, చెప్పినట్టుగానే ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఆస్తి హక్కులు సగభాగం పెట్టారని అందరూ అంటారు. అయితే ఎందుకు పెట్టారు అని చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకు పెట్టారు అంటే, చిన్నప్పుడు పెరిగేటప్పుడు తల్లిదండ్రుల పైన, పెళ్ళైన తర్వాత భర్త పైన, ఏజ్ వచ్చిన తర్వాత పిల్లల పైన భారం పడకుండా ఉండకూడదు, వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడాలి అని చెప్పి ఆలోచించి పెట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అలాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మహిళా శక్తిని మహాశక్తిగా గుర్తించినటువంటి మహానాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరికి తెలియని రోజుల్లో డ్వాక్రా గ్రూపులు పెట్టారు. మీరు కూడా మీ కాళ్లపై నిలబడాలని IT విప్లవాన్ని తీసుకొని వచ్చి మహిళలకి వరకట్న సమస్య తగ్గించి మహిళలందరూ కూడా దేశ విదేశాల్లో భారతదేశ ప్రతిష్టని పెంచే విధంగా చేసినటువంటి గొప్ప నాయకులు కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా గ్రూపుల ద్వారా ఈ ప్రాంతంలోనే కాదు, ఈ డ్వాక్రా గ్రూపులను ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈరోజు దేశం అంతా కూడా ఎక్కడికి పోయినా కూడా లఖ్పతి దీది అనేటువంటి ఒక విప్లవాన్ని సృష్టించడంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముందుంది అని అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా రాజకీయాలు అంటే కేవలం ఇళ్లలోనే కాదు, రాజకీయాల్లో కూడా రాణించాలని చెప్పి లోకల్ బాడీస్లో 33% రిజర్వేషన్ ఉమెన్స్కి తీసుకొచ్చినటువంటి మహానాయకులు కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది కూడా వాస్తవం అని మీ అందరికీ తెలియాలి ఒక్కసారి. ఈ విధంగా అదంతా ఒక చరిత్ర. మరి గత 5 సంవత్సరాల్లో ఏమైందో మీరు చూశారు. మళ్ళీ ఈరోజు వచ్చాం. వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఎంత భారమైనా, ఎంత అప్పులు ఉన్నా, శ్రావణ్ కుమార్ గారు చెప్పినట్టు దాదాపు 35,000 కోట్ల రూపాయలు, ప్రతి మనిషికి 4,000 రూపాయల పింఛన్ దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు ఇస్తా ఉన్నాం. తల్లికి వందనం ద్వారా 10,000 కోట్ల రూపాయలు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరికి ఈరోజు తల్లికి వందనం వస్తూ ఉంది. దీపం పథకం ద్వారా ఇది కూడా అంటే ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి 4 నుంచి 6 సిలిండర్లు పడతాయి. ఇందులో 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చేటువంటి పరిస్థితి. అంటే దాదాపు 3,000 రూపాయల ఆదాయం, అక్కడ మీకు ఆదాయం సేవ్ అవుతా ఉంది. మళ్ళీ మొన్న అన్నదాత సుఖీభవ ఒక విడతలో 3,000 కోట్లు అంటే 4 సార్లు కలిపితే దాదాపు 10,000 కోట్ల రూపాయలు అక్కడ వస్తా ఉంది. ఈ విధంగా 35,000 కోట్ల రూపాయల పెన్షన్, 10,000 కోట్ల రూపాయల తల్లికి వందనం, 10,000 కోట్ల రూపాయల అన్నదాత సుఖీభవ, అక్కడే 55,000 కోట్ల రూపాయలు అవుతుంది. మళ్ళీ ఈరోజు దాదాపు 2,000 కోట్ల రూపాయలు పెట్టి ఈ stree shakti free bus అంటే దాదాపు 60,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం రాష్ట్ర బడ్జెట్లో సంక్షేమ పథకాలకు వెళ్ళిపోతా ఉంది. కాబట్టి ఈ విధమైన కష్టాల్లో ఉన్నా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహకారంతో ముందుకు వచ్చింది కాబట్టి ఇవన్నీ చేయగలుగుతున్నాం. లేకపోతే చాలా కష్టమయ్యేదని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఒకసారి మీరు కూడా నరేంద్ర మోదీ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలపాలి, అందరూ కూడా చప్పట్లతోటి. అదేవిధంగా 16,000 డిఎస్సి ఉద్యోగాలు ఈరోజు ఇస్తా ఉన్నారు. అది కూడా రాష్ట్రంపై భారం పెరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి వేతనాలు పెంచుతా ఉన్నారు. అర్చకులకు 10,000 రూపాయలు ఉంటే 15,000 రూపాయలు చేశారు. నాయి బ్రాహ్మణులకు 20,000 రూపాయలు ఉంటే అది 25,000 రూపాయలు చేశారు. దేవాల్లో ధూపదీప నైవేద్యం పెంచే వారికి 5,000 రూపాయలు ఉంటే దాన్ని 10,000 రూపాయలు చేశారు. ఈ విధంగా భారం పెరుగుతా ఉన్నా కూడా సంక్షేమాన్ని ఏమాత్రం తగ్గించకుండా, అదే విధంగా అభివృద్ధిని ఎక్కడా లేని విధమైనటువంటి అభివృద్ధిని ఈరోజు ఆంధ్రప్రదేశ్కి తీసుకువస్తా ఉన్నారు. కొంతమంది అనొచ్చు ఇంకా అమరావతిలో పనులు కనిపించడం లేదని. అయితే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకి అమరావతికి 15,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ వచ్చింది. డబ్బు వాళ్ళు వచ్చి అన్ని చూసి శాంక్షన్ చేసింది డిసెంబర్లో. జనవరి ఫిబ్రవరిలో టెండర్స్ పిలిచారు. టెండర్లు అయిపోయిన తర్వాత కాంట్రాక్టర్లంతా వెరిఫై చేసి మే జూన్కి వర్కులు అలాట్ చేశారు. కాకపోతే గత నెల 2 నెలల్లో వర్షాలు పట్టడం, అదేవిధంగా అన్ని డక్ట్ వర్కులు, ఎలక్ట్రిక్ వర్కులు అన్ని కూడా ఒక అద్భుతమైన నగరంగా ఉండటం కోసం జరుగుతూ ఉన్నాయి. అవి ఎవరికీ కనిపించవు ఈ రోజున. అయితే సెప్టెంబర్ నుంచి డెఫినెట్ గా కూడా క్లియర్ గా వర్కులన్నీ కనిపిస్తాయి. దాదాపు 40 నుంచి 50 వేల కోట్ల రూపాయల వర్కులు జరగబోతా ఉన్నాయి.
5 సంవత్సరాలు మీరు చూస్తూ ఉంటే మొత్తం వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. వీటన్నిటినీ పట్టాల మీద తీసుకువచ్చి ఇవన్నీ చేయటం అంటే మీరు అనుకున్నంత ఈజీ కాదు. ఒక ఇల్లు కట్టాలంటేనే 3 సంవత్సరాలు పడుతుంది ఒక వ్యక్తులకి. ఒక మహానగరాన్ని నిర్మించాలంటే ఫ్యూచర్లో అద్భుతంగా ఉండేదానికి టైం పడుతుంది. డెఫినెట్గా వచ్చే 2-3 సంవత్సరాల్లో మీరు మంచి నగరాన్ని ఈ ప్రాంతంలో చూస్తారని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. మీకు ఏదన్నా సమస్యలు ఉంటే తప్పకుండా మేమందరం ఉన్నాం. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవన్నీ చేసుకుంటా వస్తాం. ఎక్కడ చూసినా ఈ రోజున ఏ రాష్ట్రానికి లేనటువంటి సంస్థలు, ఉద్యోగాలు వచ్చే 3-4 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో రాబోతా ఉన్నాయి. కడపలో తీసుకుంటే స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అవుతా ఉంది, ఇక్కడ డిఫెన్స్ క్లస్టర్స్ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా తిరుపతి ఆ ప్రాంతం పోతే అంతా ఎలక్ట్రానిక్ కంపెనీస్ వస్తూ ఉన్నాయి. వైజాగ్ పోతే IT ఉద్యోగాలు తీసుకొస్తా ఉన్నారు. ఈ విధంగా మీరు ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. మనకంటే అద్భుతమైనటువంటి తెలంగాణలో కూడా ఇటువంటి ఒక పాజిటివ్ మూమెంటము ఎక్కడా లేదు. నిరంతరం లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఢిల్లీ వచ్చి సమస్యలన్నీ వివరించి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నిధులు తీసుకొచ్చే విధంగా చేస్తూ ఉన్నారు. సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండుటిని నడపటం మామూలు వల్ల వారి వల్ల అయ్యేటువంటి పరిస్థితి కాదు. అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్తో మాత్రమే ఈరోజు ఆంధ్రప్రదేశ్ నడుస్తుందని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అంత ఈజీ కాదు ఈ డబ్బులు రావాలి అంటే. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉంటే ఈ రాష్ట్రం అసలు ఎలా ఉండేదో మీరు ఊహకు కూడా అందకుండా ఉండేది. అంతా గుంతలు పడ్డ రోడ్లన్నీ బాగు చేశారు. మందు రేట్లు విపరీతంగా ఉండే 30-40% మందు రేట్లు తగ్గించారు. ఈ విధంగా ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్ ఉంటే హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్ ఇవన్నీ పే చేస్తా ఉన్నారు. స్కూలు ఫీ రియంబర్స్మెంట్ ఉంటే కాలేజీలకి అవి బిల్లులు పే చేసుకుంటా వస్తా ఉన్నారు. ఒకటి కాదు, ఆగిపోయింది అక్కడ స్టీల్ ప్లాంట్ ఆగిపోతే దాన్ని మళ్ళీ తీసుకొచ్చాం. పోలవరం ఆగిపోతే మళ్ళీ దాన్ని కన్స్ట్రక్షన్ చేసి ఇంకో 1-2 సంవత్సరాల్లో పోలవరం కంప్లీట్ చేయబోతా ఉన్నాం. రాయలసీమలో నదుల ద్వారా నీటిని హంద్రీ నీవా నీళ్లు తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ గుంటూరు ఛానల్ తీసుకొచ్చాం. దాదాపు 7 ఆర్ఓబీలు తీసుకొచ్చాం గుంటూరులో. ఒక ఈఎస్ఐ హాస్పిటల్ వస్తుంది, ఒక ఆయుష్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు విట్టు ఎస్ఆర్ఎం ఇప్పుడు ఉన్నదానికి తోడు కొత్త మెడికల్ కాలేజీ హాస్పిటల్ అక్కడ రాబోతా ఉన్నాయి. ఇవన్నీ 14 నెలల్లో జరిగినటువంటి అభివృద్ధి మీకు కనపడకపోవచ్చు, కానీ దీని వెనక ఎంతో మంది నాయకుల రాత్రి పగల కష్టం ఉందని మీరు అందరూ తెలుసుకోవాలి.
అరుగుల మీద కూర్చొని మాట్లాడటం చాలా ఈజీ. ఒక్క ప్రాజెక్టు తీసుకొచ్చి కట్టి చూపండి, నేను సలాం కొడతాను. ఎక్కడైనా సరే ఈ రాష్ట్రంలో శిలాఫలకాలు ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీలో వేసిన శిలాఫలకాలు తప్పించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పట్టే శిలాఫలకాలు ఎక్కడా కనిపించవు. కాబట్టి దయచేసి ఈ ప్రాంతంలో అద్భుతమైన డెవలప్మెంట్ జరగబోతా ఉంది. అయితే ఇంకా మీరు చెప్పినట్టు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటర్ ఇష్యూస్ ఉన్నాయి. వాటర్ ఇష్యూ ఎందుకుంది ఈ రోజున? గ్రామాల్లో నీళ్ల సమస్య ఎందుకుంది? ప్రధానమంత్రి మోదీ గారు 75,000 కోట్ల రూపాయల జలజీవన్ మిషన్తో దేశంలో ప్రతి ఇంటికి నీటి కుళాయి ఇవ్వాలని ఆ రోజున 19-24 మధ్య రాష్ట్రాలకు నిధులు కేటాయించారు. ఆంధ్ర రాష్ట్రానికి 14,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. మనం 6,000 కోట్ల రూపాయలు ఆ రోజు పెట్టుంటే ఆ 14, 6, 20,000 తోటి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి నీటి కుళాయి ఇవ్వగలిగే వాళ్ళం. ఇచ్చిన 12,000 కోట్లలో 2,000 కోట్ల రూపాయలు మాత్రమే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాడారు. అది కూడా రాయలసీమ ప్రాంతంలో కొన్ని గ్రామాలకు నీళ్లు ఇచ్చారు, కానీ మిగిలిన ప్రాంతాలన్నీ వదిలేశారు. ఇప్పుడు ఆ డబ్బులు, ఆ స్కీమ్ కూడా ఈ సంవత్సరం 26కి అయిపోతా ఉంది. మన రాష్ట్రానికి రావాల్సిన 12,000 కోట్లు మనం వాడుకోలేకపోవడం వల్ల మళ్ళీ ఈరోజు బాబు గారు వచ్చి జలశక్తి మినిస్టర్ ప్రధానమంత్రి గారితో కూర్చొని మేము మా రాష్ట్రం ఈ పథకాన్ని వాడుకోలేకపోయింది, మీరు ఈ పథకాన్ని ఎక్స్టెండ్ చేయమని చెప్పి రోజు బతిమలాడుతా ఉన్నాం. అందువలన ఈ రోజున ఎక్కడ కూడా వాటర్ రాలేదు. మీరు ఈరోజు గ్రామాల్లో పోతే ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు ఎవరేశారు? ఆ రోజున ఉన్నటువంటి శ్రావణ్ కుమార్ గారు, పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా లోకేష్ గారు ఆ రోజు నరేగా జాతీయ ఉపాధి హామీ పథకం డబ్బులతో ఆ రోజు వేశారు ఆ రోడ్లన్నీ. ఆ రోజు ఆ సిమెంట్ రోడ్లు వేశారు కాబట్టి కనీసం ఈ రోజు ఆ రోడ్లన్నా ఉన్నాయి, లేకపోతే మిగిలిన వాటి పరిస్థితి కూడా ఘోరంగా ఉండేది. కాబట్టి ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని అమలు చేయాలి, 60-70 వేల కోట్ల రూపాయలు ఇవన్నీ పంచాలి. అదేవిధంగా జనవరి 1వ తారీఖు ప్రతి ఒక్కరికి ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలి. అదేవిధంగా డెవలప్మెంట్ చేయాలి. ఇవన్నీ ఒక సామాన్యమైన విషయం కాదు అని మీరు అందరూ తెలుసుకొని ఓపికగా ప్రభుత్వాన్ని సహకరించాలి. సహకరించకపోతే చాలా కష్టమైపోతుంది, ఆంధ్ర ప్రజలు నష్టపోతారు. కాబట్టి మీరు అందరూ ఇలాంటి పూర్తి వాతావరణాన్ని అర్థం చేసుకొని ప్రభుత్వానికి 5 సంవత్సరాల్లో ఒక ప్రాజెక్టు తీసుకువచ్చి స్టార్ట్ చేసి ఫినిష్ చేయాలంటే, నేను ఫస్ట్ టైం రాజకీయాల్లోకి వచ్చాను, గవర్నమెంట్లో అన్ని పనిచేస్తా ఉన్నాను కాబట్టి నాకు అర్థమవుతుంది ఎంత కష్టమో అని. మీరెవరు గవర్నమెంట్లో పనిచేయరు కాబట్టి మీకు ఎవరికి తెలియదు అసలు ఏం జరుగుతాయో అనేది కూడా. ఒక బ్రిడ్జి తీసుకొచ్చిన తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి 16 పర్మిషన్లు తీసుకురావాలి. మేము కేబుల్ మార్చాలి, ఎలక్ట్రిక్ పోల్స్ మార్చాలి, మున్సిపాలిటీ అధికారులు పర్మిషన్ తీసుకోవాలి, లేబర్ సేఫ్టీ రూల్స్ పాటించాలి.
ఇవన్నీ చేస్తే కానీ ఒక ప్రాజెక్ట్ అవ్వదు. కాబట్టి ఇవన్నిటికీ చేసే సమర్థవంతమైన నాయకత్వం, నిజాయితీ నాయకత్వం మీ అదృష్టం. ఈ ప్రాంతంలో తెనాలి శ్రావణ్ కుమార్ గారు, నేను ఉన్నానని కూడా గర్వంగా చెప్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో మీకు అద్భుతమైన అభివృద్ధి జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా అద్భుతమైన అభివృద్ధి జరిగిందంటే అది ఫస్ట్ గుంటూరు ప్రాంతంలో జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు చూపించే ప్రేమాభిమానాలు ఎప్పటికీ మర్చిపోవని, మీరు ఓట్లు వేసి 3.5 లక్షలతో గెలిపించిన కృతజ్ఞతను ఎప్పుడు మర్చిపోవని తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.